హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పుదీనా టమాటా పచ్చడి చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి. దానికోసం కడాయి పెట్టి దానిలో 50 ml oil వేసి హాఫ్ కేజీ టొమాటో, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి ముక్కలుగా వేసాను. ఇంకా కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే పుదీనా ఆకులు కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి వేసేసాను. 3 ఎండుమిర్చి, ఇవి కారం ఉండదండి, జస్ట్ కలర్ ఉంటుంది అంతే ఈ మిర్చిలో. ఇంకా రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసాను అనమాట. ఇవన్నీ మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గి టొమాటోలో నుంచి నీరంతా సపరేట్ అయిన తర్వాత వెల్లుల్లి రొబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రొబ్బలు కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నానండి నేను, ఇంత క్వాంటిటీ వేసి ఇవి కూడా కొంచెం మగ్గేంత వరకు ఇదంతా ఈ ప్రాసెస్ మొత్తం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నాను కొద్దిగా, ఇది కూడా మగ్గాలి. ఈ మొత్తం అంతా 10 నుంచి 15 నిమిషాల్లో మగ్గిపోతుందండి ఇదంతా. ఇలా నీరు మొత్తం ఎగిరిపోతుండగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, మొత్తం ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోయినాయి. ఇంక ఇలా అయిపోయిన తర్వాత మొత్తం ఇది పూర్తిగా చల్లారనిచ్చి గ్రైండ్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసి దానిలో ఆవాలు వేసి అవి చిటపటమనగానే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపగుళ్ళు వేస్తున్నాను. ఇవి తాలింపులో వేసుకుంటే చాలా బాగుంటాయండి తినేటప్పుడు నోటికి రుచిగా. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి, ఫ్రెష్ కరివేపాకు వేసి ఈ తాలింపును వెంటనే గ్రైండ్ చేసి పక్కన పెట్టిన పచ్చడిలోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసాను. చూడండి, ఇలా చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశలోకి, రోటీలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా నిలువ ఉంటుంది కూడా. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.